ఉమ్.
నువ్వు ఎంత పని చేస్తున్నావో తెలుసా నన్ను? ఇంత పని నువ్వు చేస్తావంటే ఇట్టి జన్మానెత్తనైతి, మంతనంబున నీదు మాయా ఎవ్వరికి తెలియదాయే. నా ఎవ్వరికి తెలుస్తలేదు.
జర షావోటు పెట్టి తాగాను.
మాయా మనసా నిన్నిక నమ్మరాదే, ఇంత పని చేస్తావని తెలియలేదే.
చాయ్ పెట్టుకోండి.
ఒంటి గంటకు వస్తుంది.
కొంచెం నిద్రపోతుంది.
ఎన్నో తీరులా చేసి చూస్తి, ఎన్ని మాటలన్నను గాని రోస్తి,
రోస్తి అందరు తిట్టి పెట్టుబడి.
ఎన్ని మాటలన్నా గాని కోపతాపము లేదే మనసా, బుద్ధి పెద్దది చేసుకొని మారు మాటలాడవద్దే.
ఉమ్.
మాయా మనసా నిన్నిక నమ్మరాదే, ఇంత పని చేస్తావని తెలియలేదే. మాటలు బెల్లము విధము, నీ కడుపులో కపటము నిజము.
ఉమ్. ఉమ్.
రూపురేఖకు సుప్పనాతివి, కయ్యమునకు మొండి కోతివి.
ఉమ్.
రూపురేఖ రూపురేఖకు సుప్పనాతివి, కయ్యమునకు మొండి కోతివి. ముఖము చూస్తని చెడ్డ పాపము మోహిని చండాలి మనస. మాయా మనసా నిన్నిక నమ్మరాదే, ఇంత పని చేస్తావని తెలియలేదే.
ఉమ్.
ఎంత బాగా చేసింది, ఎంత మంచిగా ఉంది పాట.
ఉమ్.
మాయా మనసా నిన్ను నమ్మరాదు తల్లి, ఇంత పని చేస్తావు.
నమ్మొద్దు అంటారు కదా, మనిషిని నమ్మొద్దు అని అంటారు.
ఈ జన్మకు తీసుకొచ్చి నన్ను ఎంత బాధలు పెడుతున్నావు సుమా, ఈ జన్మకు తీసుకొచ్చి.
ఈ ఇంత నానా ఇబ్బందులు.
ఆ, నీ మాటలు బెల్లము, ఆ, నీ కడుపులో కపటము,
ఉమ్. కపటం.
కపటం కయ్యలు కోస్తావు అంటారు.
మీదికి మాత్రం తీయగా, లోపల మాత్రం
తీపి.
లోపల కయ్య.
బె- బెల్లమేక బూరెలు చేస్తారా?
కోసుకపోయినట్టే.
ఆ బెల్లం మీద బూరెలు వంగుతాయి అంటారు.
ఏంది ఇంతనా
ఉమ్.
అని ఆ భావన చెప్పుకుంటూ అంటున్నాను. నిన్ను ఎట్లా పట్టాలి, ఎట్లా నమ్మాలి, ఏం చెయ్యాలి, నిన్ను ఎట్లా పట్టే విధానం చెయ్యాలి, ఎట్లయితే దొరుకుతావు నువ్వు?
దొరుకుతావు.
ఉం? పట్టుకుందామంటే దొరకవు నువ్వు.
ఒక్కడాయే ఇద్దరికి కియ్యరా కయ్యరా కియ్యరా కయ్య. వాళ్ళిద్దరు భార్య భర్తలే.
ఉం.
ఇక కియ్యరా కయ్యరా.
ఆ.